నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చింతపల్లి ముత్యాలమ్మ జాతర సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో ఈ నెల 24 నుండి నిర్వహించే ముత్యాలమ్మ జాతర సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చింతపల్లి ఏఎస్పీ నవజ్యోతి మిత్ర ఆదేశాల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఎస్సై రమణ ట్రాఫిక్ నిబంధనలను స్థానికులకు వివరించారు. ముత్యాలమ్మ జాతర సందర్భంగా చింతపల్లి ప్రధాన రోడ్డుకి ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలు యజమానులకు, వ్యాపారస్తులకు ఈ నెల 24 నుండి 27 వరకు జాతర నేపథ్యంలో వ్యాపార వస్తువులు, ఇతర సామాన్లు రోడ్డుపై పెట్టి ట్రాఫిక్కు అంతరాయం కల్పించొద్దని కోరారు. నిబంధనలు పాటించిన వారిపై పోలీసులు చట్టప్రకారం తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని రోడ్డుకు ఇరువైపులా ఉన్న వివిధ షాపుల యజమానులకు తెలిపారు.
ఓకే. మూవ్ అవ్వండి.
అలా సార్, కంపల్సరీ.
మర్యాద చెప్తున్నాను.
సార్, అవును సార్.
నువ్వు ఆడ కదా, నువ్వు బండి చేసి
ఏంటండి? రామాలయం రామాలయం.
అయిపోయిందా?
సార్, షాప్ పేరు రాశారు ఇది స్ట్రీటా?
షాప్ కదా, ఇంపార్టెంట్ రాదంటే వీళ్ళందరూ, ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చేసి వచ్చాడు, వచ్చి నేను కొంచెం ఇంపార్టెంట్ పెట్టి వాళ్ళకి కేసు పెడతారు.
అలాగే సార్.
డ్రైనేజ్ మీద ఉండకూడదా?
అలాగే సార్, అలాగే.
వాళ్ళు కేసు పెడతారు.
ఆ 4 రోజులు.
కేసు పెడతాం అయితే.
రాబోయే ముత్యాలమ్మ జాతర సందర్భంగా వచ్చే ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం ఈ రోడ్డు సైడ్ ఉండే ఇరువైపులు ఉన్నటువంటి షాపు యాజమాన్యాలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఏం చెప్తున్నామంటే రోడ్డు మీదకి రాకుండా వాళ్ళకు ఉన్నట్టు ఎంతవరకు ఉందో అంతవరకు వాళ్ళ వ్యాపారాలు చేసుకొని ప్రజలకు ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ ఆంక్ష ఇబ్బంది లేకుండా చేయమని చెప్తున్నాం. అదే లేదంటే మళ్ళీ వాళ్ళ మీద ఏమన్నా కానీ ట్రాఫిక్ అంతరాయం కలిగించేటైతే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.